యేసయ్యా, నా పాపముల కొరకు వచ్చావయ్యా, నా పాపములు తీసివేయడానికి వచ్చావయ్యా, నా అపరాధములు తీసివేయడానికి వచ్చావయ్యా, నన్ను క్షమించయ్యా అని నీ నోటితో నువ్వు ఒప్పుకుంటే చాలు. అందుకే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువారు కనికరం పొందుతారు. అతిక్రమలు దాచిపెట్టేవారు వర్ధలంట. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితేనే దీవించబడతాం, నిత్య రాజ్యంలోకి వెళ్తాం. ఆ ఒప్పుకోకుండా కప్పుకుంటే ఏమైందంట? పురుగులు పడతాయి, వాసన, దుర్వాసన. మనం తిన్న పళ్ళెం, ఆహారం, మనం ఆహారం తినే పళ్ళెము ప్రతిరోజు కడుక్కుంటేనే ఆరోగ్యానికి మంచిది. అది కడుక్కోకుండా అట్లనే పెట్టుకుంటే ఎట్లుంటుందంట? జబ్బులు వస్తాయి. అలాగనే యేసుక్రీస్తు ప్రభు వాక్యంతో ప్రతిరోజు మన హృదయాలు కడుక్కోవాలి. ఇక్కడ ఎవరు నీతిమంతులు లేరు, ఎవరు పరిశుద్ధులు లేరు. ప్రతిరోజు దేవుని వాక్యం చెప్పి, తండ్రి, ఈ నోటి మాట ద్వారా నేను తప్పిపోయినా క్షమించు, ఈ అబద్ధం ద్వారా తప్పిన క్షమించు, ఈ వెళ్ళకూడని చోటుకి వెళ్ళానయ్యా, నన్ను క్షమించయ్యా, అయ్యా చేయకూడని పని చేసినాను, అనకూడని మాట అన్నాను, క్షమించాయని చెప్పి ప్రతిరోజు ప్రభు పాదాల దగ్గర విజ్ఞాపన చేస్తూ ఆయన సన్నిధిలో మొరపెడితే నిత్య రాజ్యం నీ కొరకు సిద్ధంగా ఉంది. ఆమేన్. హల్లెలూయా.